గారికి ఇప్పుడే ఇచ్చేశారు. మన యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా నెల రోజుల నుంచి నేను కొంపెల్ల, లింగాపురం, అరకొత్తడం, కుదునూరు, సుబ్బంపేట కాడ నుంచి అన్ని గ్రామాల నుంచి కూడా విచ్చేసిన మీ అందరికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ,
కార్యకర్తలందరూ క్యాడర్ అంతా ఇక్కడే ఉంది. తీసుకెళ్తూ ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ లో గవర్నమెంట్ ఫామ్ అయి పదకొండు నెలలు అవుతుంది. అయినా కానీ ఎటువంటి పథకాలు కూడా ప్రజలకు పూర్తిగా అందలేదు. వాటి.
కార్యకర్తలు, ప్రజలు మన పార్టీలో చాలా మంది ఉన్నారు, అభిమానులు ఉన్నారు. కేసీఆర్ అంటే ఒక చరిత్ర, తెలంగాణ చరిత్రను మలుపు తిప్పిన నాయకుడు కేసీఆర్. కేసీఆర్ అభివృద్ధి ప్రదాత కేసీఆర్. మన అందరం కూడా ఆ కేసీఆర్ గారి నాయకుడు. రేపు జరగబోవు పంచాయతీ ఎన్నికల్లో మనందరం కూడా ఐకమత్యంగా పనిచేసి మీ యొక్క పంచాయతీ, గ్రామ పంచాయతీలు ప్రతి ఒక్క పంచాయతీ కూడా గెలిపించి, మన యొక్క ఇరవై ఆరు పంచాయతీలు కూడా గెలిపించి మన యొక్క జిల్లా నాయకులకి అదేవిధంగా బజాజ్ పెద్దల చేత మాట్లాడిద్దామని ఇంతటితో నేను ముగిస్తున్నాను. మరి చాలా మంది మనందరికి కూడా గత అనేక సంవత్సరాల నుంచి చర్ల మండలంలో నాయకత్వం వహిస్తూ మన పార్టీ అభివృద్ధి కృషి చేస్తూ మన ఎమ్మెల్యేలు గెలవడానికి కూడా ఒక ప్రణాళికబద్ధంగా నడిచిన.
నియోజకవర్గానికి సంబంధించి నూతనంగా భద్రాచలం, దుమ్మగూడెం, చర్ల ఈ మూడు మండలాలని ఎన్నికలైన తర్వాత కొత్తగా కమిటీని వేయాలనే ఉద్దేశం మీద ఈ మూడు మండలాలని.
మానవీయ కోణంతో కూడుకున్నటువంటి ఒక పాలన. పెద్దవాళ్ళు వాళ్ళ కొడుకులు కూడా అన్నం పెట్టకపోతే ఆ ఇంటికి నేనే పెద్ద కొడుకునైతా అని చెప్పి రెండు వందల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ను రెండు వేలు చేర్చిండు కేసీఆర్ గారు. ఆడపిల్ల పెళ్ళైతే నానా ఇబ్బందులు పడుతున్నారు, నేను వాళ్ళకు మేనమామనైతా అని చెప్పి ఒక్కో లగ్గానికి లక్ష రూపాయలు ఇచ్చిండు కేసీఆర్ గారు. అప్పుల పాలై ఆత్మహత్య చేసుకుంటున్నారు నా రైతులు, కాబట్టి రైతులను కాపాడాలని చెప్పి రైతు బీమా పెట్టిండు కేసీఆర్ గారు, రైతు బంధు ఇచ్చిండు కేసీఆర్ గారు, గురుకుల పాఠశాలలు పెట్టిండు కేసీఆర్ గారు, మోడల్ పాఠశాలలు పెట్టిండు కేసీఆర్ గారు. కానీ ఈరోజు చిన్నారుల గోస పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు పిట్టల్లాగా రాలిపోతున్నారు. మానవీయ కోణం ఎక్కడ పోయింది రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా.
ఆలస్యం అయింది అని చెప్పి ఫోన్ చేస్తే కూడా దొరికే పరిస్థితి లేరు వాళ్ళు. ఎందుకు ఆఫ్ చేసుకుంటా ఉన్నారా అనుకుంటే ఏమి జరుగుతుంది అంటే మీ ఫోన్ ఆన్ చేస్తే ఏమొస్తుంది, ఫోన్ ఆన్ చేస్తే తిట్ల పురాణమేనే. ఇక నిన్ను తిట్టు తిట్టడమే తప్ప ఇంకోటి లేదు. మరి మేము ఏమి వింటాం, అందుకని స్విచ్ ఆఫ్ చేసుకున్నాం. ఏ సమయానికన్నా రా, మేము తిని పండుకుంటాం, వస్తే రా, లేకపోతే లేదని చెప్తానంటే ఇప్పుడున్న ఎమ్మెల్యేల పద్ధతి ఇట్లున్నది. ఇక అంటే ఒక్కసారి ఆలోచించండి మీరందరూ, రేపు భవిష్యత్తులో ఇప్పుడు ఇంట్లో వాళ్ళ ఫోన్లే, కానీ రేపు భవిష్యత్తులో వీళ్ళు గ్రామాలల్లో తిరగాలంటే, సమావేశాలకి రావాలంటే ఏ ఎమ్మెల్యే కూడా వంద మంది పోలీసులతో తప్ప లేకపోతే ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. చూడండి మీరు భవిష్యత్తులో, ఎందుకంటే జరిగిన స్వయాన మంత్రులు జరిగేటువంటి సమావేశాలు జరుగుతూ ఉంటే కూడా ఆ నాయకులే, కాంగ్రెస్ పార్టీ నాయకులే అంటా ఉన్నారు.
సోదరులు సోయం రాజారావు గారు, మండల కో కన్వీనర్ సోదరులు పవన్ గారు, అలాగే పెద్దలు మా సోదరులు నాగేంద్ర బాబు గారు, సీతాపతి రాజు గారు, అలాగే బీఆర్ఎస్వి నాయకులు సోదరులు రాజు గారు, సింధు తపస్వి గారు, వేదిక మీద ఉన్నటువంటి ఇతర వేదిక ముందు ఆసీనులైనటువంటి పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రత్యేకించి మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. మీరందరూ ఆకలితో ఉన్నారు. కొంత కార్యకర్తలు అందరూ కూడా తిన్నా తినకపోయినా, అర్ధరాత్రైనా అపరాత్రైనా, పోలీసులు పనిచేయొద్దని చెప్పినా, అనేక బెదిరింపులు వచ్చినా ఈ యొక్క భద్రాచలం నియోజకవర్గం మీద గులాబీ జెండా ఎగరాలని గ్రామం నుంచి పట్టణం వరకు ప్రతి కార్యకర్త పనిచేయటం వల్ల ఆ రోజు మనం పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని గౌరవించి సమాధి ఆయన కట్టుకున్నాడు. ఈ రోజు ఆ వ్యక్తికి ఈ నియోజకవర్గంలో మరి రాజకీయ భవిష్యత్తు లేదని మీ అందరూ తప్పిదం వల్ల ఓడిపోయినాం. అందుకోసం డెఫినెట్ గా బీఆర్ఎస్ పార్టీ మళ్ళా రికార్డు విజయం నమోదు చేసుకోబోతుంది. మీరందరూ మంచిగా ఉండాలి, పార్టీలో క్రమశిక్షణగా ఉండాలి, అందరం కలిసి పనిచేద్దాం. ఎల్లవేళ మీకు అండగా ఉంటాం. ఇంతమంది నాయకులు ఉన్నారు, బ్రహ్మాండమైన నాయకత్వం ఉంది. మీకు ఇచ్చినటువంటి ఎవరైతే వేదిక మీద కూర్చున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా వారందరికీ అందుబాటు.